ఎక్స్ప్రెషన్ అంట పెట్టు.
హాయ్ అండి, welcome to our channel. ఇవాళ వీడియోలో అయితే క్రిస్మస్ హాలిడేస్కి మేమైతే ట్రిప్కి వెళ్ళామండి. మైసూరు ఇంకా కూర్గు వెళ్ళామన్నమాట. మా ట్రిప్ ఎలా జరిగిందనేది మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అలాగే మేమైతే ఫస్ట్ టైమేనండి వెళ్ళడం. మేము చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటనేది కూడా చెప్తానండి, మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే శనివారం రోజు బెంగళూరు నుంచి మైసూర్కి అయితే బయలుదేరామండి. పొద్దున్నే ఒక ఆరు గంటలకు బయలుదేరామన్నమాట. బెంగళూరు నుంచి మైసూర్కి అయితే త్రీ అవర్స్ జర్నీనేనండి. ఒక one hour one and half hour journey చేయంగానే హోటల్ అయితే కనిపించిందనమాట. ఇంకా టిఫిన్ చేద్దామని హోటల్ దగ్గర అయితే ఆగామండి. అందరం కలిసి ఇక్కడ టిఫిన్ అయితే చేసేసి బయలుదేరిపోయామండి. ఇక్కడ టిఫిన్కి అయితే తట్టి ఇడ్లీ, పూరి ఇంకా లెమన్ రైస్ అయితే తీసుకొని టిఫిన్ చేసేసి బయలుదేరామండి. కార్లో ఎక్కిన తర్వాత అయితే ఎక్కడే కానీ బోరు కొట్టకుండా గానవి పాపతో అయితే బాగా టైంపాస్ అయిపోయిందండి. ఎంత బాగా ఎంత యాక్టివ్గా ఉందంటే అంత యాక్టివ్గా ఉందన్నమాట. ఇక్కడైతే బొమ్మకు స్నానం చేసేసి ఇంకా అన్నం తినిపించేస్తుందండి. ఎంత బాగా మాటలు చెప్తుందంటే ఇంకా తర్వాత తగ్గేదే లేదని చెప్తుంది చూడండి. దాన్ని అయితే రియల్ వాయిస్లో అయితే పెట్టానండి, చూడండి మీరు కూడా.
ఎక్స్ప్రెషన్ అంట పెట్టు.
ఫైనల్గా మైసూర్ అయితే రీచ్ అయ్యామండి. మేము మైసూర్ రీచ్ అయ్యేసరికి దాదాపుగా పదిన్నర పదకొండు అట్లయిందనమాట. మైసూర్కి వెళ్ళగానే ఫస్ట్ అయితే గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళేటప్పుడు కొండపైన ఎక్కుతూ వెళ్ళాలండి. ఆ కొండ ఎక్కేటప్పుడు మనకు మైసూర్ మొత్తం చాలా బాగా కనిపిస్తుందండి. వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. బెంగళూరుతో పోలిస్తే మైసూర్లో అయితే చెట్లు ఇంకా ఎక్కువగా ఉన్నాయండి. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందన్నమాట. సో మైసూర్లో అయితే గుడికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఇక్కడ గుడికి అయితే ఇక్కడ నుంచి కొద్దిగా నడుచుకుంటూ పోవాలన్నమాట. అక్కడికైతే అందరం కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి.
ఏ గుళ్ళల్లో అయినా సైడ్లలో అయితే అమ్మడానికైతే బొమ్మలు, ఇంకా కిచెన్ సామాను ఇవన్నీ పెడుతుంటారు కదండి. అవన్నీ చూసుకుంటూ గుడి లోపలికైతే వెళ్ళామండి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాతనే అర్థమైందనమాట మాకు ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉందండి. దర్శనానికైతే కనీసం మూడు నుంచి నాలుగు గంటల టైం అయితే పడుతుందని చెప్పారండి. ఇంకా మేమైతే ఇద్దరు చిన్నపిల్లలను తీసుకొని పోయాం కదా, పిల్లలతో చాలా కష్టమైపోతుందని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామండి. దర్శనం అయితే చేసుకోలేదన్నమాట. రిటర్న్ వచ్చేసి ఒక హోటల్లోకి వెళ్ళి హోటల్లో అయితే భోజనం చేసేసామండి. అప్పటికే అందరికీ బాగా ఆకలి అవుతుందన్నమాట. ఇంకా సో హోటల్ దగ్గరికి వెళ్ళేసి అందరం అయితే భోజనం అయితే చేసేసి రూమ్కి వెళ్ళి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. చిన్నపిల్లలతో ట్రావెలింగ్ అంటే కొద్దిగా కష్టంగానే ఉంటుందండి. వాళ్ళు బయట ఉండే అన్ని ఫుడ్లు అస్సలు తినలేరు కదా, సో కొద్దిగా కష్టమైందనమాట. ఇంకా రూమ్కి వెళ్ళామని చెప్పాను కదా, రూమ్ నుంచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మైసూర్ ప్యాలెస్ అయితే వెళ్ళామండి. మేము ఫస్ట్ వచ్చినప్పుడే మైసూర్ ప్యాలెస్ ఇంకా మైసూర్లో ఉండే ప్లేసెస్ చూసుకొని వెళ్ళింటే ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కాదేమో అనిపించిందనమాట. ఇంకా మేము మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే మేము వెళ్ళేసరికి అంతగా క్రౌడ్ అయితే లేరండి. మేమైతే రెండు కార్లలో వెళ్ళామండి. ఒక కార్ అయితే బాడకు తీసుకున్నాము, ఇంకొక కార్ అయితే మాదేనమాట. ఒక కార్ అయితే మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్నాడు, ఇంకొకటి డ్రైవర్. డ్రైవర్ ఉండే కార్కి అయితే పార్కింగ్కి ఏం ప్రాబ్లం లేదండి. తను కార్లోనే ఉంటాడు కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడ పార్కింగ్ చేసేసుకుంటాడనమాట. ఇంకా మా హస్బెండ్ డ్రైవింగ్ చేసే కార్ అయితే ఖచ్చితంగా పార్కింగ్ చేయాలి. ప్రతి చోట మేము వెళ్ళిన ప్రతి చోట కూడా పార్కింగ్కి అయితే బాగా ఇబ్బంది అయిందండి. ఇంకా ఇక్కడ మైసూర్ ప్యాలెస్లో అయితే మేమైతే డ్రైవర్ ఉండే కార్లో వెళ్ళిపోయామన్నమాట. మేము వెళ్ళేసరికి అంతగా జనాలు అయితే లేరండి. ఫస్ట్ మేము వెళ్ళి అందరికైతే టికెట్లు తీసుకున్నామన్నమాట. మా వెనకాలనే వాళ్ళ కారు కూడా వచ్చిందనమాట. వాళ్ళ కారు వచ్చేసరికి గేట్లు మొత్తం మూసేశారండి. ఇంకా లోపల క్రౌడ్ కూడా బాగా పెరగడం అయితే ఎక్కువైపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మైసూర్ ప్యాలెస్లోకి రాకుండా కారులోనే అలాగే ఉండిపోయి మిగతా వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా మేమందరం అయితే మైసూర్ ప్యాలెస్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదైతే ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇదంతా మైసూర్ ప్యాలెస్ అన్నమాట. ఇది ఎంట్రన్స్ బయట వైపు ఉండే వ్యూ అన్నమాట. ప్యాలెస్ అయితే చాలా చాలా బాగుందండి. కాకపోతే క్రౌడ్ అయితే తిరుపతిలో కంటే ఎక్కువగా ఉందండి. ఇప్పుడు డిసెంబర్ కాబట్టి డిసెంబర్లో ఇక్కడ కర్ణాటకలో ఫుల్ హాలిడేస్ ఇస్తారనమాట. ఒక టెన్ డేస్ అలా హాలిడేస్ అయితే ఇస్తారండి. ఇంకా టెన్ డేస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా ట్రిప్పులకైతే చాలా ఎక్కువగా వచ్చారండి. అది కాకుండా మేము వెళ్ళింది వీకెండ్ కాబట్టి ఇంకా వీకెండ్లో జనాలు అయితే ఎక్కువగా ఉన్నారనమాట. ఇప్పుడు మేము వెళ్ళేదైతే మైసూర్ ప్యాలెస్లోకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ మీరే చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారంటే ఇంకా పిల్లోళ్ళతో అయితే మామూలుగా ఇబ్బంది పడలేదన్నమాట.
నేనైతే ఇలా ఎక్కువ జనాలు ఉండే ప్లేస్లలో అయితే అస్సలు వెళ్ళలేనండి. అది కాకుండా మా హస్బెండ్ లేకుండా లోపలికి వెళ్ళడం వల్ల ఇద్దరి పిల్లలను పట్టుకోవడం అయితే చాలా కష్టమైపోయిందండి. అంత జనాలల్లో పిల్లలను వదిలేసి పోయామంటే ఇంకేం లేదనమాట. నాకైతే ఒక్కసారిగా పుష్ప సినిమా థియేటర్లో ఆమె రేవతి చనిపోయింది కదా, అదే గుర్తొచ్చింది. ఇంకా పిల్లోలనైతే చేత్తోనే పట్టుకొని వచ్చానండి. ఇంకా ఇక్కడ మైసూర్ ప్యాలెస్లో అయితే వాళ్ళ రాజులవి అవి కత్తులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇంకా కొద్దిసేపే వీడియో తీయగలిగాను అనమాట. ఎక్కువసేపు అయితే వీడియో తీయడానికైతే చాలా కష్టమైపోయిందండి ఈ జనాలల్లో. ఇప్పుడైతే కొద్దిసేపు మ్యూజిక్ అయితే పెడతాను, చూసేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ప్యాలెస్లోకి మధ్యలోకి వెళ్ళిన తర్వాత అయితే ఇది ప్యాలెస్లో మధ్యలో అండి, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే ఇక్కడ కొద్దిగా ఎక్కువ స్పేసియస్ ఉండడం వల్ల కొద్దిగా ఫోటోలు ఇవన్నీ అయితే తీసుకున్నామండి. ఈ వ్యూ పాయింట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ ఇంకా ముందుకైతే వెళ్ళిపోయామండి. మాకు ఈ ప్యాలెస్లో నుంచి మొత్తం బయటికి రావడానికైతే ఒక గంట గంటన్నర టైం అయితే పట్టిందండి. ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే బయటికి దగ్గరకు వచ్చేసామన్నమాట. మైసూర్ ప్యాలెస్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. కాకపోతే ఇది హాలిడే సీజన్ కాబట్టి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. అదే నార్మల్ సీజన్లో వెళ్ళామంటే బాగా నీట్గా చూడొచ్చండి. ఇదే అండి మా ఫస్ట్ డే ట్రిప్ అయితే. ఇంకా ప్యాలెస్ చూసేది అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళేసి అక్కడ ఫుడ్ తెచ్చుకొని తిని పడుకున్నామండి. ఇంకా డే టూ ట్రిప్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. టూ అయితే కూర్గ్ అయితే వెళ్ళామండి. అక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వీడియోలలో అవి కూడా అప్లోడ్ చేస్తానండి. ఈ లోపు అయితే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి వీడియోలు పెట్టాలా వద్దా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. మీరు ఎప్పుడైనా మైసూర్కు వెళ్ళాలనుకుంటే కనుక హాలిడే సీజన్లో కాకుండా నార్మల్ సీజన్లో వెళ్ళండి. చూడ్డానికైతే చాలా ఈజీగా ఉంటుందండి. హాలిడే సీజన్లలో వెళ్ళారంటే పిల్లలతో చాలా కష్టంగా ఉంటుందండి. అలాగే ఈ వీడియో వల్ల ఒక్కరికి హెల్ప్ అయినా చాలండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Bye bye.